ఓం శాంతి. ప్రతి మనిషిని ఈ కలియుగంలో ఏదో ఒక వికారం వేధిస్తూ ఉంది. ఒకరిని మోహం వేధిస్తే ఒకరిని కోరిక వేధిస్తుంది, ఇంకొకరిని దురాశ వేధిస్తుంది, ఇంకొకరిని అవినీతి వేధిస్తుంది, ఇంకొకరిని స్వార్థం వేధిస్తుంది. ఇలా చెప్పాలంటే వేధించే ఇవన్నీ మనిషికి ఎంతో భయంకరమైన జీవితాన్ని చవి చూపిస్తున్నాయి. అందుకు అది మనిషి తప్పైతే కాదు, ఈ కలియుగం యొక్క తప్పు, ఈ కలియుగం యొక్క నడవడిక అది. అందుకని ప్రతి మనిషి తనని తాను అప్రమత్తం చేసుకుని ఈ కలియుగం యొక్క దుస్థితి నుంచి దూరంగా ఉండాలి అంటే అసలు మనం ఏంటి, మనం ఎవరు, మనం ఎక్కడి నుంచి వచ్చాం, మళ్ళీ మనం ఎక్కడికి వెళ్తాం, ఇవన్నీ తెలుసుకోవాల్సిన అవసరం ఉంది. మనకి సుఖం, శాంతి, ఆనందం, ప్రేమ ఇవన్నీ ఎలా లభిస్తాయి? ఇవన్నీ ధనంతో కొనేవి కాదు, ఇవి మన సద్గుణాలతో మనకు సమకూరేవి. ఇవన్నీ ఎలా లభిస్తాయి? ఈ విషయాలన్నీ ప్రతి ఒక్కరూ గ్రహించాలి. ఎందుకంటే కలియుగం యొక్క దుస్థితి చాలా అంధకారంగా ఉంది. ఎందుకంటే ఏ ఒక్కరిని ఈ ఈ యొక్క కలియుగం విడిచిపెట్టట్లేదు, మనిషిని అధం పాతాళానికి తోసేస్తూ ఉంది. అందుకని ప్రతి ఒక్కరూ తనని తాను తెలుసుకోవాలి అంటే ఈశ్వరీయ బ్రహ్మకుమారి ఇష్ విశ్వవిద్యాలయం యొక్క రాజయోగ శిక్షణలో శిక్షలు శిక్షకులుగా ఉండి శిక్షలను నివారించుకుని శిక్షణ పొంది ప్రతి ఒక్కరూ ఉన్నతమైన జీవితానికి పునాదులు వేసుకోవాలి. ఎందుకంటే మన ఎనభై నాలుగు జన్మల యొక్క చరిత్ర, భౌగోళాలు అన్నీ తెలుసుకోవాలి. అన్నీ తెలుసుకోవాలి అంటే మనకి ఎలా తెలుస్తాయి? జ్ఞానం ద్వారానే తెలుస్తుంది. అందుకు ఆ జ్ఞానం, సత్యమైన జ్ఞానం ఎవరిస్తున్నారు? ఆ భగవంతుడే సద్గురువై ప్రజాపిత బ్రహ్మ ద్వారా మనకి బ్రహ్మ జ్ఞానాన్ని వినిపిస్తున్నారు. అందుకు ప్రతి ఒక్కరూ సత్పురుషులుగా మారి సజ్జీవితం పొందాలి అంటే ప్రతి ఒక్కరూ తెలుసుకోవాలి ఈ జ్ఞానం, ప్రతి ఒక్కరూ పొందాలి ఈ రాజయోగం. ప్రతి ఒక్కరి జీవితం ఆరామ స్థితిగా ఉండాలి అంటే కంపల్సరీ మీ దగ్గరలో ఉండే ఓం శాంతి సెంటర్ను సం సంప్రదిస్తారని కోరుకుంటూ బీకే జయలక్ష్మి.